మేము నశించిపోతున్నాము అని ఆయనను లేపిరంట. హల్లెలూయా. చిన్న దోణిలో పెద్ద తుఫాను వచ్చింది. అయితే మానవుని బట్టి జీవితము కూడా చిన్న జీవితమే. మానవుని జీవిస్తున్నటువంటి ఆ చిన్న జీవితంలో పెద్ద సమస్యలు వస్తాయి. ఆ పెద్ద సమస్యలు వచ్చినప్పుడు ఏమనిపిస్తుందంటే, ఈ సమస్యలు నేను తట్టుకోలేను, ఈ తుఫాను లాంటి, ఈ గాలి లాంటి ఈ సమస్యల్ని, కష్టాల్ని నేను మోయలేను, భరించలేను అని అలాంటి సమయంలో ఏమనిపిస్తుందంటే, ఇక ఈ జీవితము ముగిసిపోతే బాగుంటుంది, ఉన్నది చిన్న జీవితమే. కొంతమంది ఫిలాసఫీ చెప్తుంటారు కదా, సూక్తులు చెప్తుంటారు కదా, ఉన్నది చిన్న జీవితమే, ఆ జీవితంలో ఎంత ఆనందించాలో, ఎంత ఎంజాయ్ చేయాలో అంతా కూడా ఎంజాయ్ చేయాలి, అంత ఆనందించాలి అని. జీవితం ఉన్నది ఒకటి, ఈ జీవితంలోనే ఉన్నదంతా కూడా ఈ జిందగీ మొత్తం కూడా మనం ఎంజాయ్ చేయాలని కొంతమంది ఫిలాసఫీలు చెప్తుంటారు కదండి. అలాగే నిజమే, ఉన్నది చిన్న జీవితమే. ఆ జీవితంలో మనం ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూనే ఉంటాం, ఎన్నో కష్టాలు వస్తూనే ఉంటాయి. ఏ అలల్లాంటి కష్టాలు, తుఫాన్ లాంటి కష్టాలు, గాలి లాంటి కష్టాలు. ఈ గాలి చేత, వానల చేత, అలల చేత, తుఫానుల చేత కొట్టబడినప్పుడు ఏ విధంగా అయితే మనము నిలదొక్కుంటామో, ఏ విధంగా అయితే మనం భయపడిపోతూ ఉంటామో, అలాగే సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మనకు కూడా ఆ భయం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే చూడండి, యేసు క్రీస్తు ప్రభువు వారి శిష్యులు ఆయనతో పాటే ఉండేవారు, ఆయన వెంటే వెళ్ళేవారు. ఆయన ఎప్పుడైతే ఆ దోణి ఎక్కారో ఆ దోణిలో ఆయనతో పాటు ఈ శిష్యులు కూడా ఎక్కినట్టుగా మనము చూస్తున్నాం. అంటే అంతవరకు కూడా ఆయన చేసినటువంటి కార్యాలు కానీ, సూచక క్రియలు కానీ చూసినటువంటి ఆ శిష్యులు ఎప్పుడైతే ఈ పెద్ద తుఫాను అలల చేత కప్పబడినప్పుడు ఇక ఆ దోణి మునిగిపోతుంది అనుకున్నటువంటి సమయంలో వీరందరికీ ఏమొచ్చిందంటే భయం వచ్చేసింది. హల్లెలూయా. మనకు కూడా అంతే కదా, చిన్న జీవితంలో పెద్ద సమస్యలు వచ్చినప్పుడు ఎంత భయపడిపోతామంటే, ఇక చాలు ఈ జీవితం, ఇక ఈ జీవితంలో ఈ సమస్యలు మేము ఎదుర్కోలేము, ఈ కష్టాన్ని ఇక ఎదుర్కొని దాటుకొని వెళ్ళలేను అని జీవితాన్ని ముగించాలి అనేటువంటి స్థితిలోనికి వెళ్ళిపోతూ ఉంటారు. చాలా మంది వారి వారికి ఉన్నటువంటి ఆ సమస్యను బట్టి, ఆ కష్టాన్ని బట్టి, వారికి వచ్చేటువంటి ఆ భయాన్ని బట్టి ఈ జీవితాన్ని ముగించేసుకుందాం అనుకున్నటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. కానీ ఉన్నది చిన్న జీవితమే అయినా ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా దేవుని మీద ఆధారపడితే, దేవుని ఆనుకొని ఉంటే దేవుడు వాటన్నిటిని కూడా తీర్చే దేవుడుగా ఉన్నాడు. చూడండి, వారు భయపడుతున్నారు.
ఆ పెద్ద తుఫాను రావడం వల్ల, ఆ గాలి తుఫాను వేయడం ద్వారా, అలల చేత కప్పబడడం ద్వారా వారికి భయం వచ్చేసింది. ఆ భయంతో వారికి ఏమి చేయలేకపోతున్నారు, ఏమి చేయడం లేదు. ఆయన ఎక్కడున్నాడో ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన నిద్రపోతున్నాడని, ప్రభువా ప్రభువా మమ్మల్ని రక్షించు, మమ్మల్ని రక్షించు, మేము నశించిపోతున్నాం, మేము నశించిపోతున్నామని ఆయన లేపుతున్నారంట. హల్లెలూయా. మన దేవుడు నిద్రపోయేవాడా? వాస్తవానికైతే ఆయన నిద్రపోయే దేవుడు కాదు. కానీ 100% ఆయన మానవుడిగా ఉన్నాడు, అదే 100% ఆయన దేవుడిగా కూడా ఉన్నాడు. ఎందుకంటే మానవునిగా ఉన్నాడు కాబట్టి దేవుని పని చేయుటంలో దేవుని పని చేస్తున్నాడు కాబట్టి ఆయన కూడా అక్కడ అక్కడ తిరుగుతున్నాడు కాబట్టి ఒక మానవునిగా ఆయనకు అలసట వచ్చింది. ఆయనకు సేద తీరాలి అని ఆయన అనుకున్నాడు. ఎందుకంటే మానవుని శరీరము అలసిపోయినప్పుడు సేద తీరడానికి ఇష్టపడుతుంది. ఎందుకంటే మానవుని శరీరము ఎంత అలసిపోతుందో వారు రెస్ట్ తీసుకోవాలి, మేము పడుకోవాలని ఆ శరీరము ఎంతగానో ఆశపడుతుంది. అలాగే దేవుడు ఈ లోకంలో మానవునిగా ఉన్నాడు కాబట్టి ఆయన కూడా అలసిపోయి సేద తీరడానికి ఆ దోణిలో ఎక్కి ఆయన నిద్రపోతున్నాడు. హల్లెలూయా. ఆ నిద్రపోతున్నటువంటి ఆయన దగ్గరికి వెళ్ళి, ప్రభువా మేము నశించిపోతున్నామయ్యా, మమ్మల్ని రక్షించు అని ఆయనను లేపుతున్నారంట. హల్లెలూయా. చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ దోణి ఎక్కినప్పుడు నేను నిద్రపోతాను, ఈ శిష్యులు నన్ను లేపుతారు, ఈ తుఫాను వస్తుంది, ఈ అలలు కప్పివేస్తాయి అని ఆయనకు తెలియదా? తెలుసు. ఎందుకంటే ఆయన సర్వాంతర్యామి, ఆయనకు సర్వము కూడా తెలుసు. ఆయనకు తెలియనిదంటూ మరుగైనదంటూ ఏది కూడా లేదు. ఆయన తెలుసు ఏం జరగబోతుందో. కానీ ఆయన విశ్రమించడానికి పూనుకున్నాడు. కారణము, ఆయన శిష్యులైనటువంటి వారి సహనాన్ని, ఓర్పుని, వారి విశ్వాసాన్ని పరీక్షించాలి అని. వారి విశ్వాసం ఎంతుందో, వారి నమ్మకం ఎంతుందో వారిని పరీక్షిద్దామని ఈయన అనుకున్నాడు. నిద్రపోతున్నాడు. నిద్రపోయినా కూడా ఆయనకు తెలుసు, ఆయన తలంపు తెలుసు, ఆయనకి ఏమి జరగబోతుంది అని. నిద్రపోతున్నాడు. నిద్రపోయినా కూడా నెక్స్ట్ ఏం జరుగుతుంది అని ఆయనకు తెలుసు. వీరందరూ కూడా ఆయన దగ్గరికి వెళ్ళి, ప్రభువా మేము నశించిపోతున్నాం, ప్రభువా మేము నశించిపోతున్నాం, మమ్మల్ని రక్షించు అని ఆయన లేపుతున్నారు.
ఈనాడు ఎంతో మంది ప్రభువా మేము నశించిపోతున్నాం, ప్రభువా మేము నశించిపోతున్నాము, మమ్మల్ని రక్షించు అన్నప్పుడు ఆ సమయంలో సమయం ఉండదు కాబట్టి దేవుడు ఆ సమయంలో రక్షించడానికి వీలు కూడా ఉండదు. ఒకానొక రోజు ప్రభువా మమ్మల్ని రక్షించు, మేము నశించిపోతున్నామని ఎంత ఏడ్చినా, ఎంత విలవిలలాడినా, ఎంత కొట్టుకున్నా కూడా దేవుడు ఆ సమయంలో కనికరం చూపేవాడు కాదు. మేము నశించిపోతున్నామయ్యా, మమ్మల్ని కాపాడు అంటే చెయ్యి అందించేవాడు కాదు. ఎప్పుడండి ఆయన చెయ్యి ఎప్పుడు వదిలిపెడతారో అప్పుడు దేవుడు కూడా తన చెయ్యి అందించడానికి ఇష్టపడడు. ఏ రోజైతే ఆయన్ని వదిలేస్తామో, ఏ రోజైతే ఇంకా నాకు దేవుడే వద్దు, నాకు లోకమే ముఖ్యమని ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు దేవుడు కూడా చెయ్యి వదిలిపెడతాడు. అయితే ఇక్కడ ఆ శిష్యులు అడుగుతున్నారు, మేము మమ్మల్ని రక్షించండి అయ్యా, మేము నశించిపోతున్నామయ్యా, ఈ దోణిలోకి అన్ని నీళ్ళన్నీ వచ్చేసాయి, అలల చేత మరి కొట్టబడుతున్నాం మేము, మేము మునిగిపోతున్నాము, మమ్మల్ని రక్షించుము అని వీరందరూ కూడా ఆయన లేపుతా ఉన్నారు, లేపుతున్నారు. ఆయన లేచాడు. అయితే ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడంటే 26వ వచనంలో, అందుకు ఆయన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మల మాయెను. హల్లెలూయా. చూడండి, మార్కు సువార్త 4వ అధ్యాయంలో కూడా ఇవే మాటలే వ్రాయబడ్డాయి. 35, 36 వచనాలలో అక్కడ ఏమనుందంటే 38వ వచనంలో, 4వ అధ్యాయం 38వ వచనంలో, ఆయన దోణి అంబరమున తలగడ మీద తల వాల్చుకొని నిద్రించుచుండెను. వారు ఆయన లేపి, బోధకుడా, మేము నశించుచున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువు వారితో ఏమంటున్నారంటే, నీకు చింత లేదా, మేము నశిస్తున్నాము, అయ్యో మేము మునిగిపోతున్నామని నీకు చింత లేదా అని దేవునితో సనుగుతూ ఉన్నారట. హల్లెలూయా. అలాగే లూకా సువార్తలో కూడా 8వ అధ్యాయంలో అక్కడ కూడా 24వ అధ్యాయం 24వ వచనంలో ఏమంటారంటే, గనుక ఆయన యొద్దకు వచ్చి ప్రభువా ప్రభువా నశించిపోచున్నామని చెప్పి ఆయనను లేపిరి. ఆయన లేచి గాలిని నీటి పొంగును గద్దింపగా అవి అణిగి నిమ్మల మాయెను. మార్కు సువార్తలో 4వ అధ్యాయంలో మరి ఈ 38వ వచనంలో వారు అంటున్నారు, ఏమంటున్నారంటే, నీకు చింత లేదా మేము నశిస్తున్నామని, నువ్వు చింతపడటం లేదా మేము నశిస్తున్నామని శిష్యులు అడుగుతా ఉంటే ఆయన చింతించేవాడు కాదు కదండి.
ఆయన ఎప్పుడు కూడా చింతించేవాడే. ఎవరి కోసం అంటే మన కోసమే. నా బిడ్డలు ఏం చేస్తున్నారో, నా బిడ్డలు ఎలాగా ఉంటున్నారో, నా బిడ్డలు విశ్వాసంలో కొనసాగుతున్నారో, ఆత్మీయతలో బలపడుతున్నారో, ఆధ్యాత్మికంగా ఎదగబడుతున్నారో లేదో అని ఆయన అన్నో దినము కూడా మన కొరకు చింతిస్తూనే ఉంటాడట. హల్లెలూయా. అందుకే మీరు చింతించద్దండి, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడు అని ఆయన సెలవిస్తున్నాడు. ఎందుకంటే మీరు చింతించద్దండి, మీ చింత ఏదో నా మీద వేయండి, నేనే చింతిస్తాను కదండి. మన పిల్లలు ఏదైనా బాధపడుతుంటే, ఒకవేళ వారికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫలానా అని వాళ్ళు చెప్పినప్పుడు, నువ్వేం భయపడుతున్నానా, నువ్వేం బాధపడుతు, నేను చూసుకుంటా అని తల్లిదండ్రులుగా మనము వాళ్ళకి భరోసా ఇస్తాం కదా. ఒక ప్రాయంలోకి వాళ్ళకు వచ్చి, ఒక ప్రాయంలో వాళ్ళు వచ్చినప్పుడు వారికి వచ్చినటువంటి ఆ బాధను బట్టి, ఆ కష్టాన్ని బట్టి వారి తల్లిదండ్రులుగా మనకు అనిపిస్తుంది, ఈ బాధ్యత నాది, నువ్వు సంతోషంగా ఉండు, నువ్వు ఆనందంగా ఉండు, ఏ కష్టమైనా నేను చూసుకుంటా, ఏ బాధ అయినా నేను చూసుకుంటాను అని తల్లిదండ్రులుగా మన పిల్లలకు ఒక భరోసా, మనము ఒక ధైర్యాన్ని మనము ఇస్తుంటాం. అలాగే నువ్వు చింతపడద్దు, నువ్వు చింతించద్దు, నేనే నీ చింతను నా మీద వేసుకొని నేనే చింతిస్తాను అని ఆయన సెలవిచ్చాడు. అందుకే నీకు చింత లేదా? శిష్యులు అంటున్నారు, నీకు చింత లేదా, మేము నశించిపోతున్నామని, నీకు బాధ లేదా, మేము నశిస్తున్నామని శిష్యులు అంటూ ఉంటే ఆయన లేచి ఏం చేశారంటే, ఆయన లేచి సముద్రంతో అంటున్నాడు. ఏమంటున్నాడు అంటే ఊరుకుండు, గాలితో అంటున్నాడు. ఆ గాలి అణగి మిక్కిలి నిమ్మలమాయెను. ఆ గాలి తుఫానుతో, ఆ సముద్రముతో ఆయన చెబుతున్న మాట ఏమిటంటే ఊరుకుండమని ఆయన చెప్పెను. హల్లెలూయా. జస్ట్ ఒక్క మాట అండి, ఊరుకుండు అన్నాడు అంతే. ఊరుకుండు అనగానే గాలి తుఫాను అక్కడికక్కడి అణిగిపోయాయి. హల్లెలూయా. చిన్న దోణి ఎక్కారు శిష్యులు ఆయన. ఆ చిన్న దోణి ఎక్కినప్పుడు వారికి ఒక పెద్ద తుఫాను వచ్చింది. ఆ పెద్ద తుఫాను చూసి ఈ శిష్యులు భయపడ్డారు. శిష్యులు భయపడ్డారు. అలాగే ఆయన లేపిన తర్వాత ఆయన దానిని కేవలము నువ్వు ఊరుకుండు అనగానే ఆ గాలి తుఫాను అక్కడక్కడ అణిగిపోయింది. అక్కడికక్కడే అణిగిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు శిష్యులతో అంటున్నటువంటి మాట ఏమిటంటే, అల్ప విశ్వాసులారా, హల్లెలూయా, అల్ప విశ్వాసులారా, మీరు ఎందుకు భయపడుచున్నారు? మీరు ఇంకనూ నమ్మిక ఉంచలేదా? హల్లెలూయా.
చూడండి, అంతవరకు యేసుక్రీస్తు ప్రభుల వారితో ఉన్నటువంటి వారే కదా, అంతవరకు ఆయన చేసేటువంటి కార్యాలు చూసిన వారే కదా, అంతవరకు కూడా ఆయన ఎలాంటి వాడు, ఏం చేస్తాడు, ఏం చేయబోతాడో అవన్నీ గమనించిన వారే. కానీ ఎప్పుడైతే ఆ పెద్ద సమస్య వచ్చినప్పుడు భయపడ్డారు. అలాగే విశ్వాసులముగా, దేవుని ఎరిగినటువంటి బిడ్డలముగా ఈ చిన్న జీవితంలో మనకు వచ్చేటువంటి పెద్ద సమస్యను చూసి మనం ఎంత భయపడిపోతామంటే ఆ సమయంలో మన విశ్వాసము సన్నగిల్లిపోతుంది. శిష్యులే వారి విశ్వాసము అక్కడ కోల్పోయారు. కారణం ఏమిటంటే వారికి వచ్చినటువంటి ఆ పెద్ద సమస్యను బట్టి వారు భయపడ్డారు. వారికి ఏమి తోచడం లేదు, ఏం చేయాలో వారికి ఆలోచన అక్కడ రావడం లేదు. యేసుక్రీస్తు ప్రభువు లేపుతున్నారు, మేము ఇంతగా మేము నశించిపోతూ ఉంటే ఈయన నిద్రపోతున్నాడే, మేము ఇంతగా బాధపడుతూ ఉంటే, మేము ఇంత కష్టంలో ఉంటే, ఇంత సమస్యలో ఉంటే వీరు బాధపడుతున్నారే, మరి ఈయన నిద్రపోతున్నాడే అని శిష్యులు అనుకుంటూ ఉన్నారు, ఆయన లేపుతున్నారు. ఈనాడు మనము కూడా ఈ పెద్ద సమస్య వచ్చినప్పుడు దేవుడు నన్ను పట్టించుకోవడం లేదేమో, ఈ పెద్ద సమస్య నుంచి దేవుడు నన్ను గట్టెక్కించడం లేదేమో, ఈ పెద్ద సమస్య నుంచి నన్ను బయట పడేయలేదేమో, నేను ఇంత సమస్యలో ఉంటే, నేను ఇంత కష్టంలో ఉంటే దేవుడు చూస్తూ ఎలాగ ఉన్నాడు, దేవుడు చూస్తూ ఏ విధంగా మౌనంగా ఉన్నాడు, ఈ సమస్య నుంచి నన్ను బయటికి తీసుకురాలేడా, ఈ సమస్య నుంచి నన్ను బయటికి తీసుకుని వచ్చి నన్ను నిమ్మలపరచలేడా అని ఎంతో మంది అవిశ్వాసముగా ఆలోచించేవారుగా ఉంటాం. ఒకసారి ఒక భక్తుడు అనుకున్నాడు, ఏమనుకున్నాడంటే, నేను అందరినీ ప్రేమిస్తాను, అందరినీ దయ తలస్తాను, అందరినీ కనికరిస్తాను అని ఆయన తన్ను తానుగా నేను ఒక గొప్పవాడిని అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉండేవాడు. అలాగా అనుకుంటున్నటువంటి సందర్భంలో ఒకసారి ఒక పేషెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పేషెంట్ అవస్థ అంటే అతని అవస్థను చూసి అనుకున్నాడు. ఏమనుకున్నాడంటే, దేవునికి కనికరమే లేదండి, ఎందుకు దేవునికి కనికరం అనేది లేదు, ఎందుకంటే చూడు ఈ వ్యక్తి ఎంత బాధపడుతున్నాడో, ఎంత యాతన పడుతున్నాడో, ఎంత బాధపడుతూ ఉంటే, ఇంత యాతన పడుతుంటే దేవుడు ఈ వ్యక్తిని చూసి స్వస్థపడచ్చు కదా, స్వస్థపరచచ్చు కదా, లేదంటే స్వస్థత పరచలేకపోతే ఆయన తన దగ్గరికి తీసుకుని వెళ్ళొచ్చు కదా అని అతని మీద జాలి చూపిస్తున్నాడు, కనికరం చూపిస్తున్నాడు. అంటే అతని ఫీలింగ్ ఏమిటంటే, దేవుని కంటే కూడా నేను ఎక్కువ కనికరం చూపిస్తున్నాను అని అతని ఫీలింగ్. ఎందుకంటే దేవునికి కనికరమే లేదంటున్నాడు కదా, అంటే అతనికి ఏమని నాకు కనికరం ఉంది అన్నట్టు అతను ఫీల్ అవుతున్నాడు. అలాగా ఉంటున్నటువంటి సందర్భంలో అతను రాత్రి పడుకున్నప్పుడు ఆ రాత్రి దర్శనంలో దేవుడు కనిపించి, దేవుడు పలానా ఒక వ్యక్తిని చూపించి, ఈ వ్యక్తి రేపు నీ దగ్గరికి 11 గంటల సమయంలో నీ దగ్గరికి వస్తాడు, ఈ వ్యక్తిని 3 రోజులు కూడా నీ ఇంట్లోనే ఉంచుకో, నీ ఇంట్లో ఉంచుకున్న తర్వాత పంపించు అని అన్నప్పుడు, సరే దేవుడు చెప్పాడు కదా, దేవుడు నాకు సెలవిచ్చాడు కదా అని లేచిన తర్వాత మరి అన్ని సిద్ధపరచుకున్నాడు. మరి సమయం అయింది 11 గంటలు. మరి ఏ సమయం అయితే దేవుడు చెప్పాడు ఆ సమయం అయింది. ఆ వ్యక్తి రూపాన్ని కూడా చూపించాడు కాబట్టి ఆ వ్యక్తి రాబోగా వస్తాడు కాబట్టి అన్ని సిద్ధపరచుకొని అతని కోసం ఎదురు చూస్తున్నాడు. సమయం అయింది, అతను వచ్చాడు. వచ్చిన తర్వాత తలుపు తట్టిన తర్వాత, తలుపు తెరిచిన తర్వాత అతన్ని చూసిన వెంటనే ఇతనే కదా నాకు దేవుడు చూపించింది, ఈ వ్యక్తినే కదా నాకు దేవుడు చూపించింది, ఈ వ్యక్తిని నేను 3 రోజులు పెట్టుకోవాలి అని దేవుడు చూపించాడు కదా అని ఆ రండి లోపలికి అని అంటున్నప్పుడు ఆ వ్యక్తి అంటున్నాడు, ఎంతసేపు ఆ తలుపు తీసేది, ఎంతసేపు అని కొంచెం అతను విసుక్కున్నాడు. విసుక్కున్న తర్వాత ఇతనికి కొంచెం బాధ అనిపించింది. ఆ తర్వాత లోపలికి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోండి అని మరి చెమ్ముతో నీళ్ళు ఇచ్చినప్పుడు, ఆ చెమ్ముతో నీళ్ళు ఇచ్చినప్పుడు ఆ చెమ్మును విసిరి కొట్టాడు. అలాగా విసిరి కొట్టగానే ఇతనికి నడిమి నుంచి అరికాల వరకు మండుతా ఉంది. కానీ దేవుడు చెప్పాడు కదా, దేవుడు చెప్పాడు కదా అని అలాగే అణిగిపోయి ఉన్నాడు. అలాగా అంటున్నటువంటి తరుణంలో మరి ఇక భోజనానికి కూర్చోబెడదామని భోజనానికి కూర్చోబెట్టాడు. భోజనానికి కూర్చోబెట్టి అతనికి అన్నము అన్నీ కూడా వడ్డిస్తున్నాడు. అన్నీ వడ్డించిన తర్వాత అతను కొంచెం తిని ఆ విస్తరను అన్నాన్ని విసిరి కొట్టాడు. అలాగే గోడకి విసిరి కొట్టగానే ఇతనికి ఇంకా సరసర మండుతా ఉంది. మరి లోపలికి రమ్మంటే అలా అన్నాడు, నీళ్ళు ఇస్తే ఇలా చేశాడు, అన్నం పెడితే ఇది అన్నమా, దీన్ని భోజనం అంటారు ఎవరైనా అని విసుక్కుంటా కోపంతో అతను రగిలిపోతున్నాడు. అతన్ని చూసి ఇలాంటి వానికి ఆ దేవుడు పంపించాడు నా దగ్గరికి అని విసుక్కుంటా ఉన్నాడు. అలాగే గడిచిపోయింది ఆ రోజంతా. గడిచిపోయిన తర్వాత ఇంకా తెల్లవారిన వెంటనే ఇతను కర్ర తీసుకొని నీ ఇంటికి వెళ్ళిపోతావా లేదా, ఇక్కడ నుంచి బయటికి వెళ్తావా లేదా అని అతని కర్ర తీసుకొని కొట్టడం ద్వారా అతను వెళ్ళిపోయాడు. ఎందుకంటే విసిగిపోయి ఉన్నాడు, అలసిపోయి ఉన్నాడు అతనితో. ఇతను వాలకము, అతని చేస్తున్నటువంటి ఆ పనులు, వీడు ఏమన్నా పిచ్చోడా, మెంటల్ పట్టిందా, ఇలాగ ప్రవర్తిస్తున్నాడని అతనితో విసిగిపోయి అతన్ని మరుసటి రోజే పంపించేశాడు. హల్లెలూయా. అలాగా 3 రోజుల తర్వాత గడిచిన తర్వాత, ఆ 3 రోజులు గడిచిన తర్వాత మరలా దేవుడు తన దగ్గరికి వచ్చి, ఏమ్మా, నేను పలానా వ్యక్తిని పంపించాను కదా, ఆ వ్యక్తిని 3 రోజులు నువ్వు పెట్టుకున్నావా? ఆ 3 రోజులు పెట్టుకున్న తర్వాత పెట్టుకున్నావా, బాగా చూసుకున్నావా, అతనికి భోజనం అంతా వడ్డించావా అంటే ఆ దేవునితో అంటున్నాడు ఈ వ్యక్తి, ఏంటి దేవుడా నువ్వు ఇలాంటి వ్యక్తిని పంపించావు, అతను ఈ విధంగా చేస్తుంటే ఇలా చేస్తున్నాడు, ఈ విధంగా చేస్తుంటే ఇలా చేస్తున్నాడని నేను ఒక సహించలేక ఓర్పు పట్టలేక అతన్ని బయటికి దొబ్బేశాను, బయటికి పంపించేశాను అని చెప్పినప్పుడు దేవుడు అప్పుడు ఒక మాట అంటున్నాడంట అతనితో, కేవలం నేను 3 రోజులు పెట్టుకోమని చెప్పిన వ్యక్తిని నువ్వు 24 గంటలు కూడా నువ్వు పెట్టుకోలేకపోతున్నావే. ఆ వ్యక్తి వయస్సు 51 సంవత్సరాలు. అలా 51 సంవత్సరాలు ఉన్నటువంటి ఆ వ్యక్తిని నువ్వు ఒక్కరోజు కూడా 24 గంటలు కూడా పెట్టుకోలేనటువంటి ఆ వ్యక్తిని నేను 51 సంవత్సరాలుగా పోషిస్తూనే ఉన్నాను, అతను రక్షిస్తూనే ఉన్నాడు. మరి నాకు సహనము లేదా, నాకు కనికరము లేదా, నాకు జాలి లేదా, నాకు దయ లేదా? మరి ఆ రోజు ఆ వ్యక్తి పేషెంట్గా పడి ఉన్నాడని దేవుడికి కనికరమే లేదన్నావు, మరి ఇప్పుడు నీ కనికరం ఏమైంది, నీ కనికరం ఉందా అని దేవుడు అడిగినప్పుడు అతను తలదించుకున్నాడు. సమాధానము లేదు, సమాధానం అతని దగ్గర లేదు. ఎట్లాంటి వారినైనా కూడా నేను పోషిస్తున్నాను. వాడు నాస్తికుడు, వాడు ఒక నాస్తికుడు, దేవుడిని ఎరగని వాడు, దేవుని దూషించేవాడు. అలాంటి వాడిని కూడా నేను పోషిస్తున్నాను, అలాంటి వాడిని కూడా నేను రక్షిస్తున్నాను. అలాంటిది ఒక వ్యక్తి స్వస్థత లేక బాధపడుతుంటే నేను చూస్తూ ఊరుకుంటానా? ఏ సమయంలో అతన్ని బాగుపరచాలో నాకు తెలుసు, ఏ సమయంలో సమస్యలు తీర్చాలో నాకు తెలుసు, ఏ సమయంలో కష్టాన్ని తీసివేయాలో నాకు తెలుసు, ఏ సమయంలో అతనికి ఉన్నటువంటి బాధను తొలగించాలో నాకు తెలుసు. అయితే వారి విశ్వాసాన్ని నేను పరీక్షిస్తున్నా. ఆ శిష్యులు ఉన్నటువంటి ఆ విశ్వాసాన్ని పరీక్షించాడు, కానీ వారు దానిలో నెగ్గలేకపోయారు. ఆ పెద్ద తుఫాను వచ్చింది, అంత పెద్ద సమస్య వచ్చినప్పుడు వారి అల్ప విశ్వాసంలో పడిపోయారు. ఈనాడు నీవు నేను ఈ మాటలు వింటున్నప్పుడు మనలో మనము కూడా ఏది పెద్ద సమస్య వచ్చినప్పుడు, అది పెద్దదైనా చిన్నదైనా, ఏ సమస్య వచ్చినా కూడా దేవుని మీద డిపెండ్ అవ్వడము మనకు మంచిది. లేదు దేవుడి కష్టాన్ని తీయలేడు, దేవుడి సమస్యను తీర్చలేడు అని అల్ప విశ్వాసంలోకి మనము వెళ్ళిపోతే సొదొమ గొమొర్రా పట్టణస్తులాగా మనము కూడా అయిపోతాం. హల్లెలూయా. ఆయన గొప్ప దేవుడు అనడానికి ఒక నిదర్శనం ఏమిటి అనంటే, అది కేవలము ఆయన గాలి తుఫాను అలల చేత ఆ దోణె కప్పబడుతూ ఉంటే, మునిగిపోతూ ఉంటే, కేవలం ఆయన ఒక్క మాట సెలవిచ్చారంటే, గాలి సముద్రమా, గాలి తుఫానా, ఊరుకుండుము, ఎందుకు పై పైకి ఎగురుతున్నారు అని ఒక మాట సెలవిచ్చారంటే, ఊరుకుండు అనగానే ఆ గాలి తుఫాను నిమ్మలమైపోయిందంట. హల్లెలూయా. ఈనాడు మన సమస్యలు ఏవైనా సరే ఆ సమస్యలు తీర్చేవాడుగా ఆయన ఉన్నాడు. ఎందుకంటే ఆయన గొప్ప దేవుడు. ఇందాక మనము మరి కీర్తన 135వ కీర్తనలో 5వ వచనంలో మనం చదివించుకున్నాం కదా, ఆయన ప్రభు గొప్పవాడనియు, ఆయన గొప్పవాడు, ఆయన ఒక గొప్ప దేవుడు. ఈ లోకంలో ఉన్న వాని కంటే కూడా మనలో ఉన్నవాడు గొప్పవాడు. మనలో ఉన్నవాడు గొప్పవాడు, గొప్ప దేవుడు అయినప్పుడు మనకు వచ్చే ఏ పెద్ద కష్టమైనా, ఏ పెద్ద సమస్య అయినా మనము భయపడవలసిన, బాధపడవలసిన అవసరము లేదు. ఇంకొక మాట ఏమిటంటే, ఆయన గొప్ప దేవుడు అనడానికి ఆనాడు నెబుకద్నెజరు కాలంలో ఆ షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండంలో పడవేసినప్పుడు వారికి అక్కడ చిన్న సమస్య, చిన్న సమస్య కానీ పెద్ద సమస్యగా మారిపోయింది. ఒక చిన్న సమస్య వారి ముందు పెట్టాడు. మీరు నా ప్రతిమను మీరు ముక్కాలి అని షద్రకు మేషాకు అబేద్నెగోలకు ఆ సమస్య చిన్న సమస్యను పెట్టాడు. అయితే వారికి చిన్న సమస్య అని వారు ఊరుకుండలా, ఇది ఎంత చిన్న సమస్య అయినా కానీ మేము దీనిని ఎదుర్కొంటాము అని ఎదుర్కోవడానికి వారు ముందుకు వెళ్ళారు. అలాగా ముందుకు వెళ్ళారు. ముందుకు వెళ్ళిన తర్వాత వారికి ఇంకా పెద్ద సమస్య వచ్చింది. షద్రకు మేషాకు అబేద్నెగోలను వారిని అగ్నిగుండంలో వేయడము జరిగింది. ఆ అగ్నిగుండంలో ఎప్పుడైతే వేశారో అదొక పెద్ద సమస్య, అది చిన్న సమస్య కాదు. చిన్న సమస్యతో పోయేది, కాలిగోటితో పోయేది గొడ్డదాకా తెచ్చుకుంటారు అన్నట్టుగా చిన్న సమస్యతో పోయేది పెద్ద సమస్యగా తెచ్చుకున్నారని అన్నట్టుగా, అయితే మేము దేవుని తప్ప వేరే ఎవరిని కూడా ఆరాధించమని ఒక తీర్మానంతో ఆ చిన్న సమస్యను వరకు పెద్ద సమస్యగా మార్చుకున్నారు. ఆ అగ్నిగుండంలో పడవేయడం అనేది మామూలు విషయము కాదు. ఎందుకంటే ఏడంతల అగ్నిగుండం అంటే జస్ట్ కేవలం మనం పొయ్యి దగ్గర ఉన్నంతసేపే మనకి మంటగా, అలసటగా, మనకి ఒళ్ళంతా కాలిపోయినట్టుగా అనిపిస్తుంది. అలాంటిది ఆ ముగ్గురు వ్యక్తుల్ని, ఆ ముగ్గురు భక్తుల్ని కూడా అక్కడ వేసి వారి చుట్టూ కూడా ఏడంతల అగ్నిగుండం వేశారు అంటే ఆ మనుషులకు కనీసం కూడా వారి వస్త్రాలు కూడా కాలిపోలేదు. హల్లెలూయా. వారి వస్త్రాలు కూడా కాలిపోలేదు, కనీసం వారి శరీరంలో వేడి లేదు, వారి శరీరానికి అలసట లేదు, వారి శరీరానికి చెమట అనేది కూడా లేదు. ఏడంతల అగ్నిగుండం ఉన్నా కూడా వారు దేవుణ్ణి ఆరాధిస్తూనే ఉన్నారు. అంత పెద్ద సమస్యలో కూడా వారు దేవుణ్ణి ఆరాధిస్తూనే ఉంటే దేవుడే నాలుగో వాడిగా ఉండి ఒక గొప్ప అద్భుతాన్ని అక్కడ చేసినట్టుగా మనము చూస్తాం. అయితే ఆ అగ్నిగుండంలో నుంచి షద్రకు, మేషాకు, అబేద్నెగోలను కాపాడినటువంటి దేవుడు మన గొప్ప దేవుడు. ఆయన గొప్ప దేవుడా కాదా? పెద్ద అగ్నిగుండం, ఏడంతల అగ్నిగుండం అంటే మాటలతో పోల్చుకోలేము, చూడ్డానికి కూడా మనం ఊహకు కూడా అందదు. అలాంటి అగ్నిగుండంలో వారిని లేపిన దేవుడు మన దేవుడు, గొప్ప దేవుడు. హల్లెలూయా. ఆయన గొప్ప దేవుడు. మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే కూడా గొప్పవాడు కాబట్టి, ఆయన గొప్ప దేవుడు కాబట్టి, అలాంటి గొప్ప దేవుని సేవిస్తున్నటువంటి మనము ఎలాంటి సమస్యలు, తుఫాను లాంటి సమస్యలు, గాలి లాంటి సమస్యలు, సముద్రం లాంటి, నీళ్ళ లాంటి సమస్యలు ఏవి వచ్చినా కూడా అదరకూడదు, బెదరకూడదు. కేవలం ఆయన మీద నమ్మిక ఉంచి, ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన మీద ఆధారపడితే అన్నీ కూడా ఆయనే చూసుకునేవాడిగా ఉన్నాడు. అందుకే అల్ప విశ్వాసులారా, అల్ప విశ్వాసులారా, మీరెందుకు భయపడుచున్నారు అని. అలాంటి అల్ప విశ్వాసులుగా మనం ఉండకూడదు, మనం భయపడే వారిగా మనము ఉండకూడదు. ఎందుకంటే గొప్ప దేవుని మనము సేవిస్తున్నాం కాబట్టి. ఈ లోకంలో ఎవ్వరు కూడా గొప్పవారు లేరు. గొప్ప దేవుని మనం ఆరాధిస్తున్నామంటే మనము కూడా గొప్ప వాళ్ళమే. ఈ లోకంలో ఎంతమంది గొప్ప వాళ్ళు ఉన్నారో మనకు తెలియదు, కానీ ఆయన ఆరాధిస్తున్నటువంటి మనమందరము కూడా, ఆయన సేవిస్తున్నటువంటి మనమందరము కూడా గొప్ప వాళ్ళమే. ఎందుకంటే ఆయన గొప్ప దేవుడు కాబట్టి, ఆ గొప్ప దేవుడు పిల్లలు కూడా గొప్ప వాళ్ళే కాబట్టి మనం గొప్పగానే ఉండాలి. ఎప్పుడు కూడా మనం తగ్గిపోయేవారిగా, సమస్యలకు బెదిరిపోయేవారిగా, కష్టానికి లోబడిపోయే వారిగా మనము ఉండకూడదు. ఎప్పుడు కూడా గొప్పగానే మనం ఉందాము, గొప్పగానే జీవిద్దాము, గొప్పగానే బ్రతుకుతాము. ఆ గొప్ప దేవుని ఆధారము చేసుకొని ఇంకా ఆధ్యాత్మికంగా, ఆత్మీయంగా, విశ్వాసముగా ఇంకా గొప్పగా మనము పెంచుకునే వారిగా ఉందాము. దేవునికి సాక్షిగా జీవిద్దాము. దేవుని మాటలు దీవించి మన వినికిడిలో ఆశీర్వదించి మన హృదయంలో ఫలింప చేయునుగాక. ఆమేన్.